ఇవి వచ్చేసి మిషన్ సూదులండి. పెద్ద మిషన్లకి ఏ సూది అంటే ఏ నెంబర్ సూదులు వేయాలి, చిన్న మిషన్లకి ఏ నెంబర్ సూది వేయాలి అని చెప్పేసి కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి అర్థం కాదనమాట. అలాంటి వాళ్ళకు వచ్చేసి నేను ఇప్పుడు చెప్తానండి. పెద్ద మిషన్లకు వచ్చేసి 16వ నెంబరు నిడిలు వేసుకోవాలి. అదే చిన్న మిషన్లకు వచ్చేసి 18వ నెంబర్ ఉంటుందండి. 18/100 అని ఉంటుంది. ఆ నీడిలు వచ్చేసి చిన్న మిషన్కి వేసుకోవాలి. ఇది వచ్చేసి చూడండి 16/100 అనమాట. దీన్ని వచ్చేసి మనం జాక్ మిషన్లకైనా అంటే పెద్ద మిషన్లు ఉంటాయి కదా వాటికి వేసుకోవచ్చు అనమాట, మామూలు మిషన్లకి. ఇక్కడ చూడండి నీడిల్ అనేది ఊడిపోయింది. అంటే ఊడిపోవడం కాదండి, విరిగిపోయింది. ఇలా విరిగిపోయిన దానికి ఇప్పుడు సూది అనేది ఎలా బిగించాలి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సీలా ఉంది కదా, ఆ సీలా ఉండేది వచ్చేసి మనకి రైట్ సైడ్ ఉండాలన్నమాట. ఇక్కడ ఇంకో వైపు వచ్చేసి మనము ఇలా గోర్ను అనేది అలా పెట్టినప్పుడు గోరు అనేది దాంట్లో దిగబడిపోతుంది. అది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్లో ఉండాలి. చూడండి సూదికి అనేది హోల్ ఉంటుంది కదా, హోల్ అనేది మనకి ఎదురుగా బిగించకూడదు, మనకి రైట్కి లెఫ్ట్కే ఉండాలన్నమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి గోరు అనేది దిగబడుతుంది, రైట్ సైడ్ వచ్చేసి సీలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.